ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. వెన్న దొంగవైనా మన్ను తింటివా, కన్నె గుండె ప్రేమలయల మృదంగానివా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. జీవకోటి నీ చేతి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీలు బొమ్మలే. కృష్ణ ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. జై జై రామ్ జై జై రామ్ జై జై రామ్, జై జై రామ్ సీతారాం జై జై రామ్. నీలాల నింగి కింద తేలియాడు భూమి తనలోనే చూపించాడు ఈ కృష్ణ స్వామి. పగడ విప్పి మడుగున లేచే సర్పశేషమే ఎక్కి నాట్యమాడి కాలియుగుని దర్పమని చాడు. నీ ధ్యానం చేయువేళ విజ్ఞానమేగా, అజ్ఞానం రూపుమాపే కృష్ణతత్వమేగా. అటార్జునుడొందెను నీ దయ వల్ల గీతోపదేశం, జగతికి సైతం ప్రాణం పోసే మంత్రోపదేశం. వేదాల సారమంతా వాసుదేవుడే, రేపల్లె రాగం తాళం రాజీవుడే. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. మత్స్యమల్లె నీటిని తేలి వేదములను కాచి, కూర్మరూపధారివి నీవై భువిని మోసినావే. వామనుడై పాదమునెత్తి నింగి కొలిచినావే.
నరసింహుని అంశే నీవై హిరణ్యుని చీల్చావు, రావణుని తలలను కూల్చి రాముడివై నిలిచావు. కృష్ణు వల్లె వేణువూది ప్రేమను పంచావు. ఇక నీ అవతారాలెన్నెన్నున్న ఆధారం నీవే. నీ ఒరవడి పట్ట ముడిపడి ఉంటా ఏదేమైనా నేనే. మదిలోని ప్రేమ నీవే మాధవుడా. మందార పువ్వే నేను మనువాడరా. కృష్ణ ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.